ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలు బిజీగా ఉన్నాయి. పార్టీల అధినేతలు క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. దీనిలో భాగంగా కాకినాడ పార్లమెంట్ పరిధిలో గల 7 నియోజకవర్గాల్లో నిర్వహించే ఎన్నికల ప్రచారాన్ని ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నుండి కాకినాడ పార్లమెంట్ ఎన్నికల కార్యనిర్వహణ కార్యదర్శిగా తోట సుధీర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా అందరూ కలిసి పనిచేయాలి అని, ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ఖాయమని, ప్రతి జనసేనాని కింద స్థాయి నుండి కష్టపడి పనిచేసే పార్టీ విజయానికి సహకరించాలి అని తెలిపారు. నియోజకవర్గంలో గల ప్రతి గ్రామంలో పర్యటించి పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు వివరిస్తూ విజయానికి సహకరించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు దేవు మధువీరేష్, రామారావు, మల్లడి రాజేంద్ర, చిక్కాల దొరబాబు, నల్లా శ్రీధర్, వరపుల తమ్మాయ బాబు, మెడిసెటి సూర్యకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కమిటీ పెద్దలందరికీ, ఇన్ఛార్జ్ అయిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ, పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఒకటి, త్యాగం చేశారు కాబట్టి వేళ రేపు రాష్ట్ర భవిష్యత్తు గురించి చేశారు కాబట్టి మనం ఈసారి చేసుకోకపోతే ఇబ్బంది పడతాం కాబట్టి ఈ 7 కాన్స్టిట్యూన్సీలు ఎంపీకి అటు పిఠాపురం పోటీ చేస్తున్నారు ఆయనకి, తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా కమిటీ చేస్తారు కాబట్టి కమిటీ ఎక్కడ లోపాలు ఉన్నాయి ఏమున్నాయని తెలుసుకొని రేపు ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో వేశారు. ఏ సమస్య వచ్చినా సరే ఈ ఐదుగురు కమిటీ చేసి దాన్ని వెంటనే సార్ట్ అవుట్ చేసుకోలేక రేపు దగ్గరకు వచ్చినప్పుడు రకరకాలు జరుగుతాయి. ఎందుకంటే ఎలక్షన్ వచ్చినప్పటికి సెకండ్ పేజ్ వచ్చినప్పటికి పారస్థాయికి వస్తుంది. ఆ పారస్థాయికి వచ్చినప్పుడు సమస్య వెంటనే వచ్చినప్పుడు అక్కడ వాలి అందరూ కౌంటర్ చేసుకొని దాన్ని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కమిటీ చేశారు. ఈ కమిటీకి సమస్యలన్నీ చెప్పుకొని మనం ముందుకు వెళ్దాం. ప్రజల అభిప్రాయాలు ఏమైనా ఉంటే ముందు తీసుకుని నోటల్ ఓటు నేను ఈసారి చేసుకోకపోతే రాష్ట్ర భవిష్యత్తు చాలా ఇదైపోతుంది కాబట్టి మోడీ గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు సపోర్ట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు సీనియర్ ఇది కాబట్టి చెప్పక్కర్లేదు కాబట్టి మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ కమిటీ ఉద్దేశం దాన్ని అందరూ సహకరించాలని కోరుకుంటూ మరి మరి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మరి కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక ఎన్నికల నిర్వహణ కమిటీని జనసేన పార్టీ తరఫున అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ఆ సందర్భంగా వారందరూ కూడా సత్యదేవుని ఆశీస్సులతోటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనశ్రేణులు కానివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలను కానివ్వండి, బీజేపీ కార్యకర్తలను అందరినీ కూడా ఒక కార్యక్రమం తీసుకుని వాళ్ళందరినీ కూడా ఏకోన్ముఖులు చేసి ఈ యొక్క జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారిని కాకినాడ పార్లమెంట్ నుంచి అఖండ మెజారిటీతో గెలిపించడానికి కార్యోన్ముఖులై ఉన్నారు. ఆ సందర్భంగా మరి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన యొక్క కార్యదీక్షత, ఆయన యొక్క ఉన్నటువంటి రాజకీయ అనుభవం, అలాగే మోడీ గారి ద్వారా ఈ దేశానికి జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం ఆయన యొక్క ఆశీస్సులతోటి మరి ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావడం జరుగుతుంది. అలాగే దేశంలో కూడా ఎన్డీఏ కూటమి కూడా అధికారంలోకి రావడం జరుగుతుంది. ఆ యొక్క ఎన్డీఏ కూటమిలో మన తరపున మన ప్రతినిధిగా మన అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించి రేపు ఈ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యల్ని అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా పార్లమెంట్లో గళమెత్తి మన సమస్యలు తీర్చే విధంగా మన ప్రతినిధిగా ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా మరి మనమందరం కూడా అందరం కూడా ఏకోన్ముఖులై ఖచ్చితంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలనని ఓడించి అలాగే రాష్ట్రంలో దేశంలో మరొక్క మారు బీజేపీ పాలన వచ్చి మనం అందరూ కూడా అభివృద్ధి పదంలో నడిచే విధంగా మీరందరూ కూడా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
జనసేన పార్టీ అధ్యక్షులు మనందరి ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారు, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థులు ఏడుగురు విజయానికి నిమిత్తం ఈరోజు కాకినాడ పార్లమెంట్కి ఎలక్షన్ నిర్వహణ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో, ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా సత్యదేవుని ఆశీస్సులు తీసుకొని ఈరోజు నుండి ప్రణాళిక సిద్ధం చేసుకొని మా కార్యదర్శి గారు తోట సుధీర్ గారి నేతృత్వంలో సహచర సభ్యులందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ఉన్న సాధక బాధకాలు, వాటి లోటుపాట్లు, అక్కడున్న అభ్యర్థులతో కోఆర్డినేషను ఇవన్నీ చేసుకుంటూ డోర్ టు డోర్ ప్రచారానికి ఈ రోజు నుండి కూడా సమాయత్తం కాదలుచుకున్నాం. ఇది నో డౌట్ అట్ ఆల్. డెఫినెట్గా కాకినాడ పార్లమెంట్ కానివ్వండి, 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కానివ్వండి, క్లీన్ స్వీప్ చేయబోతున్నాం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి ఒక సైనికుల్లా మనం కలిసి పనిచేద్దాం. మన సాధక బాధకాలన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటూ డే బై డే మనం మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళి ఆ విజయానికి దోహదం పడదాం. ఈ రాక్షస పాలన, అరాచక పాలనని అంతమొందించాలంటే ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం బృహత్తరమైనటువంటి బాధ్యత మరి ఈ టీం మీద పెట్టి, మరి ఈ టీం మీద ఉన్నటువంటి నమ్మకంతో వారు అప్పచెప్పినటువంటి బాధ్యతల్ని శిరసా వహిస్తూ మరి ఖచ్చితంగా ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ఒక్క సీటు కూడా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో మరి వైసీపీకి వెళ్లకుండా అహర్నిశాలు శ్రమించి కష్టపడి ఖచ్చితంగా సాధిస్తామని చెప్పి ఆయన నమ్మకానికి నిలబెడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అలాగే మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం ఒకటే, మరి ఇప్పుడున్నటువంటి వైసీపీ ఎంపీ గారి టికెట్ ఆయనకే ఇచ్చారంటే మనకి విజయం కళ్ళెదురుగా కనపడుతూనే ఉంది. ఎందుకంటే ఆయనకి సీట్ ఇస్తే ఖచ్చితంగా అక్కడ పైన గవర్నమెంట్ రాదు అనే సందేహం మరి విషయంతో ఆయనకి సీట్ ఇస్తారు. ఆయన ఎప్పుడు గెలవలేదు, అలాగే ఇప్పుడు కూడా గెలవడు అనే నాంది మరి నానుడు కూడా ఇప్పుడు క్లియర్గా మనకి కళ్ళ కట్టినట్టు కనపడుతుంది.
ఒక నానుడు.
దీంట్లో మనం సందేహించాల్సిందంటూ ఏమీ లేదు. ఒక్క సీటు కూడా మరి ఈ పొత్తులో భాగంగా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక్క సీటు కూడా వాళ్ళకి రాకుండా ఉండడానికి నాడు మరి పద్మవ్యూహానికి సైంధవుల్లా ఉపయోగపడినట్టు ఇక్కడ ఈ ఎలక్షన్కి మరి ఆ ఎంపీ గారు ఖచ్చితంగా మనకి అదే రూపేణా చూపిస్తున్నాడు. కాబట్టి విజయం తథ్యం, ఎంత మెజారిటీ వస్తుంది అనేది మా కష్టంలో మేము చూసుకోవాలి తప్ప విజయం తథ్యం అనేది నిజంగా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని బట్టి తేట తెల్లమైందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మరలా గెలిచిన తర్వాత ఇదే సత్యదేవుడి దగ్గరికి మేము మా టీం అంతా వచ్చి మరి ఆయన మొక్కు తీర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నేటి నుండే ఈ శంఖారావం స్టార్ట్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ.
అనౌన్స్ చేయడం జరిగింది. అందులో ఈ కమిటీకి అధ్యక్షులుగా తోట సుధీర్ గారిని, అలాగే చిక్కాల దొరబాబు గారిని, అలాగే ఎక్స్ఎమ్మెల్యే రామారావు గారిని, అలాగే రాజేంద్ర గారిని, అలాగే నల్లా శ్రీధర్ గారిని, నేను దేవు మధువీరేష్ కాకినాడ రూరల్ నుంచి కమిటీ వేయటం జరిగింది. ఇప్పుడు ఈ కమిటీ కాకినాడ పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలని ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్న జనసేనకు సంబంధించిన, టీడీపీకి సంబంధించిన, అలాగే బీజేపీకి సంబంధించిన కార్యకర్తల్లో ఉన్న కన్ఫ్యూజన్ని తీయటానికి మన గ్లాస్ గుర్తు ఎక్కడ పోటీ చేస్తుంది, సైకిల్ గుర్తు ఎక్కడ పోటీ చేస్తుంది, మనం ఏ ఏ నాయకులతో ప్రభావితం చేసి మనం ఎలక్షనీరింగ్ చేయాలి, అలాగే ఎవరెవరికి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాళ్ళందరినీ సర్ది పార్టీని బలోపేతం చేయాలని ఇక్కడ దీంట్లో ఉన్న అందరూ సీనియర్ నాయకులు వీళ్ళందరికీ మనం ఆనర్ చేస్తూ ఇక్కడ ఉన్న జన సైనికులు మొత్తం మన ఇక్కడ లోకల్గా ఇప్పుడు సపోజ్ పత్తిపాడు నుంచి బాబీ, అలాగే తమ్మయ్య బాబు గారు ఇక్కడ నుంచి వీళ్ళ సపోర్ట్తో ఇక్కడ జరిగే ప్రతి ప్రాబ్లమ్ని మనం షార్ట్అవుట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ కమిటీని వేయటం జరిగింది. ఈ కమిటీ జస్ట్ అందరినీ గైడ్ చేయడం వరకు చాలా ప్రధాన పాత్ర వహిస్తుందని నాకు అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. ఎవరికైనా చిన్న ఇబ్బందులు ఉన్నా అలాగే మనం టీడీపీ లీడర్లని ఆనర్ చేయటం, అలాగే బీజేపీ లీడర్లని ఆనర్ చేయటం, వాళ్ళని ముందు పెట్టి మనం వెనకాల నడిచి ఎలక్షన్ని విజయవంతంగా ఎంపీ గారు అయినటువంటి మన ఉదయ్ శ్రీనివాస్ గారిని విజయ పదంలో నడిపించాలని, అలాగే మనకి కొన్ని మన ఎంపీ గారిని రేపొద్దున నుంచి రోడ్ షోలు, అలాగే స్టార్ క్యాంపెయినింగ్లు అన్నీ కూడా ప్లానింగ్ ఒక్కొక్కరు ఒక నియోజకవర్గం మీద ఫుల్ ఫోకస్ పెట్టి తప్పకుండా ఈసారి మళ్ళీ అవతల క్యాండిడేట్కి మూడో అపజయాన్ని కలిగించి మనం నాలుగో దాన్ని చేస్తూ మనం ఈసారి మనం ఎంత ఫోకస్డ్గా వాళ్ళు ఆల్రెడీ 2 నెలల నుంచి ఎలక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసాం. చాలా కాషియస్గా ఈ ఎలక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి. మనకి పూర్వం కాకినాడ పార్లమెంట్లో వైస్ చైర్మన్గా నేను, బాబీ, అలా చాలామంది టీం వర్క్ చేసాం. అలాగే తుని నుంచి మన గణేష్, మేమంతా కూడా ఓల్డ్ టీం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఈసీ మెంబర్స్ అందరం కూడా మీకు ఏదైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మనం గౌరవిస్తూ ఈ సీట్ని 100% నెగ్గుతామని, ఉదయ్ గారిని ఎంపీగా తీసుకెళ్ళడం ఖాయమని.